బాధ ఎప్పటికి అర్థం చేసుకుంటాడు ఏంటో వాడు ఈ సంక్రాంతికి ఎలాగైనా వాడు అక్కడికి పంపించాలి ఎందుకు వాడు అక్కడ ప్రియా రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు మేరీ చిన్నప్పుడు క్లాస్ నాకు ఎప్పుడు గిఫ్ట్ ఇచ్చినా ఏదో ఒక మంచి జరిగేది చాలా సంవత్సరాల తర్వాత క్లాస్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు అంటే ఈరోజు ఏదో మంచి జరుగుతుంది మిమ్మల్ని రావు గారు పంపించారా అవునండి రావు గారి పంపించారు లేట్ కో యా కేటా నా హ్యాండ్ బ్యాగ్ పోయిందండి ఫోన్ కూడా ఉందండి పాస్పోర్ట్ లేదు కదా పాస్పోర్ట్ నా ఉందండి అది టెన్షన్ ఇదేనా రిలాక్స్ ప్రతిదీ ఒక ఎక్స్పీరియన్స్ మనం ఫస్ట్ టైం ఇలా జరిగింది ఇలా పాజిటివ్ ఆలోచిస్తే ఎక్స్పీరియన్స్ యా హలో ఇక్కడ ట్రైన్ టెర్మినల్ దగ్గర పెద్ద గొడవ జరుగుతోంది జరుగుతుంది ప్లీజ్ కమ్ ఫాస్ట్ ఓకే ఐమ్ కమింగ్ ఏమండి మధ్యలో వచ్చిన ఇష్యూ చూసుకుని ఓకే ఓకే స్టాప్ ఇట్ ఇంకా మాట్లాడమంటే చెప్పు తీసు కొడతా సెండ్ ఆఫ్ వీడియో స్టేషన్ నంబర్ మెసేజ్ పెడ సిగ్గులేదే ఫస్ట్ నువ్వు మెసేజ్ పెట్టావని నేను పెట్టాను ఏయ్ ముందు నువ్వే పెట్టావ్ నువ్వే పెట్టావ్ నువ్వే పెట్టావ్ నువ్వే పెట్టావ్ నువ్వే పెట్టావే నేను పెట్టాను నువ్వే ఎందుకు పెట్టావా నువ్వు రోజు తాగేసి శీలా నాకు ఫోన్ చేయట్లేదు మెసేజ్ చేయట్లేదు ఏడుస్తుంటే నీ ఫోన్ ఇచ్చి నేనే పెట్టాను నువ్వు నాకోసం ఏడుస్తున్నావా ఏ నువ్వు మాత్రం వాడి కోసం ఏడవట్లేదా ఏంటి ఇది కూడా నాకు వెయిట్ చేస్తుందా బావా మీ ఇద్దరి మధ్య ఉన్న చిన్న ఈగో ప్రాబ్లం అది చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు షీలా సారీ చెప్పు సారీ ఐ యామ్ ఆల్సో సారీ పర్లేదు లేవే అదేంత పని బా నువ్వు రావే ఐ లవ్ యు రా లవ్ యు టు ఎవరైనా మంచి పని చేస్తే అప్రషియేట్ చేయడం నాకు అలవాటు ఇద్దరిని కలపాలనే నీ యాటిట్యూడ్ నాకు బాగా నచ్చింది ఐ యామ్ ఇంప్రెస్డ్ బా రేయ్ నీకు 3 అవర్స్ లేట్ అంటరా ఏడ వెయిట్ చేస్తాడు వాటర్ గ్లాస్ బ్యాగ్ లో ఉంది ఏసేస్తాను పద పద రేయ్ ఇలాంటప్పుడు నీ బ్రెయిన్ ఫ్రిడ్జ్ లో పెట్టి నా బ్రెయిన్ తో ఆలోచించు ఇప్పుడే ప్యాచ్ అయిపోయింది

ఇఫ్ యూ డోంట్ మైండ్ నేను ఇక్కడ ఉండే ఫైవ్ డేస్ నా కోసం టైం స్పెండ్ చేయగలరా ఇదేనండి రావు గారి రై మ్యామ్ లగేజ్ తీసుకురా నాకు డిక్కీ తిడు రాదు ఎంత వరకు ప్యాంపర్ చేస్తున్నాడు బా

సూపర్ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ ఎయిట్ లాంగ్వేజ్ మీద కమాండ్ కరెంట్ ఇంట్లో అందరు తెలుగులోనే మాట్లాడారండి మ్యాన్ నవ్వుతో వస్తుంది మా మమ్మీ కొత్తగా వచ్చారు కదా హౌస్ వైఫ్ ఎక్సలెంట్ కుక్ మా అందరినీ ఫీడ్ చేసి చేసి తను స్లిమ్ అయిపోయింది పాపం రవి ప్రకాష్ మా పెద్ద బాబు రాజేష్ వాళ్ళ అన్నయ్య డాడీతో పాటు బిజినెస్ చూసుకుంటూ ఉంటాడు అయితే నిద్రలో ఉంటాడు లేకపోతే నెట్లో ఉంటాడు మనుషులు మాత్రం ఉండడు అమాయకంగా చూస్తుంది మసీరక్క మిస్సెస్ రవిప్రకాష్ సో ఒక కోపం ఒక అమ్మాయికత్వం ఒక ఆవేశం ఒక అల్లరి ఇలా ఇన్ని వేరియేషన్స్ ఉన్నా ఎమోషనల్ ఫ్యామిలీ మాది ఏంటడి ఎవరి అమ్మాయి అదిగో చూసారా టైమింగ్ ఎవరంటా ఏంటి నువ్వే పికప్ చేసుకోమను కదా నేను పికప్ చేసుకోమని చెప్పింది ఆ అమ్మాయిని ప్రియా ఎయిర్పోర్ట్ లో నీ కోసం త్రీ ఇయర్స్ వెయిట్ చేశాను ఎగ్జామ్ మిస్ అవుతానని ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా నీ ఫోన్ ఆఫ్ లో ఉంటే నేనే వెళ్ళి తీసుకొచ్చాను అంటే అమ్మాయి అంటే మీరు కేఎన్ రావు గారు కాదా అంకుల్ నా పేరు కేజీ రావు అమ్మా సారీ డాడీ నీ పేరు గుర్తు రాలేదు నీ పేరు పూర్తిగా రాయలేదు సరిగ్గా చూసుకోవకలేదా నాకు ఇక్కడ ఎవరి తెలియదు అయ్యో ఫోన్ కూడా పోయింది ఏం చేయాలి నువ్వా బా నాన కొడ బా నువ్వా బా ఏమండి పాస్పోర్ట్ కోసం రోజు రోజు ఇంట్లో वेट చేస్తారు వీసా కోసం గంటల గంటల ఎంబసీలో वेट చేస్తారు అరే కావాల్సిన కోసం కాసే ఏర్పడలే వెయిట్ చేయండి అని ఎంతమంది రావులు కేవి రావు కేఎస్ రావు కేజే రావు బిఎన్ రావు పియ్ రావు ఎంఎన్ రావు ప్రతి అడమేనే రావే ఏమయ్యా అబ్బ నువ్వు కూడా రావే కదా సారీ మాయా అసలు ఇత్తన్ లవ్ స్టోరీ వల్ల ఇంత లేట్ అయింది అంకుల్ దిస్ ఇస్ పైగా ఓట్కా తాగేసి అమ్మాయితో గొడవ పెట్టుకున్నాను అంకుల్ ఎరా ఓట్కా తాగేవా విస్కీ తాగితే డౌట్ వస్తుంది బ్రాండీ తాగితే డౌట్ వస్తుంది అందుకే ఓట్కా ప్రిఫర్ చేస్తాను అన్నయ్య అయినా ఒక కన్ఫ్యూషన్ ఒక పొరపాటు ఒక తప్పు అన్ని ఒకే సిచ్యువేషన్ లో ఎలా చేశారా అదేదో ఫార్చునేట్ గా చిచి అన్ఫార్చునేట్ గా అయిపోయింది రెడీ ఇంతకీ నీ పేరేంటమ్మా మీరా వెళ్ళంకి ఈమెయిల్ ఐడి లో కదా మాయా కేన్ గారి గురించి డీటెయల్స్ ఏమన్నా అమ్మా మ్యూజియం డైరెక్టర్ గా వర్క్ చేస్తున్నారని తెలుసు అంకుల్ ఏ ఈ అమ్మాయిని అన్ని మ్యూజియంస్ కి తీసుకెళ్లి ఎంక్వైరీ చేయి దొరకపోతే ఇది కూడా వ్యాలిడ్ పాయింట్ దీని మీద కూడా డిస్కస్ చేయాలి ఏంటో డిస్కస్ చేసేది దొరకపోతే ఇంటి తీసుకొచ్చే ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ ప్రియా ఈ రూమ్ తీసుకెళ్ళి ఏంటి బా టైమ్ అన్నా లక్క మెయిన్ డోర్ నుంచి వచ్చే లోపు బ్యాడ్ లక్ బాత్రూమ్ లో స్నానం చేస్తుంది ఇన్ని సార్లు చీ కొట్టినా చాచి కొట్టినా ఫీల్ అవ్వేంట్రా రేసు గురం సినిమా హీరోయిన్ లో లోపల ఫీల్ అవుతున్నా అన్నయ్య అసలు లైఫ్ లో అంబిషన్ లేదా ఎప్పటికైనా మాయ తన చేత నాకు పెక్క కలిపేవాలి అదేనా ఆంబిషన్ అయితే ఆయన అడుగు ఇప్పుడు కదా నేట్ గాయ్ మ్యూజియం లో దొరికేస్తారు కదా ఆ దొరికేస్తారు దొర్కరు బోదరు చా ఇది ఒకటి ఆ మెసేజ్ వచ్చినప్పుడు అలా ఇరిటేట్ అవుతున్నారు ఏమైంది ఏం లేదులేండి ఏమైందో చెప్పండి గుర్తుంది చెప్పమంటారా తెలిసింది చెప్పమంటారా జరిగింది చెప్పండి స్టెఫీ స్టెఫీ గ్రాఫ్ ఎన్ని బాల్స్ ఆడుకుంటే ఈ స్టెఫీ బాయ్స్ బ్రెయిన్స్ తోడుకుంటది ఇంట్రెస్టింగ్ ఇరిటేటింగ్ అండి అందర్లాగే నన్ను పడదు అని ఫాలో చేసింది నేను అన్ ఫాలో చేశాను దాంతో పగబెట్టిసి ఇలా ఫోటోలు పంపించిన టార్చ్ చేస్తాను చూడండి చూడండి మీరు పంపించండి దానికంటే బోల్న మంది బాయ్ ఫ్రెండ్స్ నాకే ఎవరు నేను ఉన్నాను కదా అదే స్టెఫిన్ చేయడానికి నేను మీకు ఆపరేట్ చేస్తాను చాలా థ్యాంక్స్ అండి కానీ ఇప్పుడు ఇంత బాగా కవర్ చేసేవాడు ఎక్కడ దొరుకుతాడు దొరకాలి దొరకపోతే దొరకపుచ్చుకోవాలండి ఏం చేస్తాను చెప్పండి ఐ విల్ కాల్ యూ బ్యాక్ ఎక్స్క్యూజ్ మీ ఎస్ చిన్న ఫేవర్ ఆర్ యూ తెలుగు ఎలా కనిపిస్తారండి మనిషిని చూసి మ్యానుఫ్యాక్చరింగ్ కలర్ చూసి కంట్రీ చెప్పేయగలను యూ ఆర్ జస్ట్ అమేజింగ్ ఇఫ్ యూ డోంట్ మైండ్ ఈ బ్యాక్గ్రౌండ్ మాకు కొన్ని పిక్స్ తీస్తారా

అది ఫోటోలో కనిపించదు అది నాకు తెలుసు అతను అక్కడ చేయగానే బాడీలో వైబ్రేషన్స్ వచ్చి ఫీలింగ్స్ ఫేస్ లోకి వస్తాయి అవి నీ లాగేస్తా లాగింది చాలు

నేను పది నిమిషాలు ఎయిర్పోర్ట్ కి లేట్కి వెళ్ళాను ఈ లోపల ఎవరితో పోయిందో ఎక్కడ పోయిందో పోయింది నేను దాన్ని రిసీవ్ చేసుకున్నాను అబద్ధం చెప్పేశాను ఇదిగో వాడే ఇంతకీ మీ బాస్ పేరెంట్ సినిజీ కేఎన్ రావు కంటిపూడి నాయసరావు అని మ్యూజియం ఇచ్చారు ఈ తింగరు ఫుల్ గా వాడేసుకుని ఎలాగైనా మీరైనా తీసుకోవాలి

మా ఇంటికి వచ్చి ఉండమంటే పెళ్లి కాకుని ఒక ఎలా ఉంటాం రా అని క్వశ్చన్ చేస్తాను అదే మీరు చెప్పారు అనుకోండి నోరు ముసం ఇంటికి వస్తుంది ఈజీ పాజిబుల్ నేను కేఎన్ రావు గారు వచ్చినట్టు సీన్ చెప్తున్నాను వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండమ్మా అని ఒక మాట మీరు చెప్పండి అమ్మాయి నో అంటే మీరు వేస్ట్ లో నేను ఒప్పుకుంటాను నా మాట పవర్ ఉంటుంది అంటావా మీరు ఇక్కడే ఉండండి మీ పవర్ మీకు ప్రూవ్ చేస్తాను కేఎన్ రావు గారు ఇక్కడ కూడా దొరకలేదు ఆయన దొరకకపోతే ఏంటండి వాళ్ళ అష్టం సీన్ దొరికాడు ఇందాక మన ఫోటోలు తీసిన ఆయన కాకపోతే చిన్న ప్రాబ్లం చిన్న ప్రాబ్లం కాదు పెద్ద ప్రాబ్లమే ఏంటండి కేంద్ర గారి ఇంటి మీద పిడుగుపల్లి ఇల్లు కలిపింది స్పెయిన్ లో కూడా పిడుగులు పడతాయా అండి పిడుగులకి ఉంటాయండి ఎక్కడ పడతారు పడతాయి ఇప్పుడు మీకు అకామడేషన్ ఇద్దాం అనుకున్న కేంద్ర గారి ఆయన అకామడేషన్ లేక సఫర్ అవుతున్నారు అయ్యో పాపం అవును పాపం నేను చేస్తాను సార్ సారీ అండి యాక్చువల్ నేనే మీకు సారీ చెప్పాలి ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండమ్మా వీళ్ళింట్లో నేను కేఎన్ రావు వచ్చేట్టు సీను చెప్తున్నాను నువ్వు ఉంటున్నావు అంతే మీరే చెప్తున్నారు కాబట్టి నాకు ఓకే ఐ కెన్ అండర్స్టాండ్ ది సిచువేషన్ గుడ్ లైఫ్ లో చిన్న చిన్న డెసిషన్లు మైండ్ తో తీసుకోవాలి పెద్ద పెద్ద డెసిషన్లు హార్ట్ తో తీసుకోవాలి ఎలా అల్టిమేట్ కొటేషన్ ఇలాంటి మీకు ఎలా వస్తాయండి ఇంకా అవలేదు ఇంకా అవలేదా చూడమ్మా పిడుగు శాశ్వతం కాదు పెళ్లి శాశ్వతం ఒక్కోసారి నీళ్లు లేని చోట కూడా బోటు మునిగిపోవచ్చు అంటే అంటే నాకు అర్థమైనా డీటెయిల్ గా తర్వాత చెప్తాను మీరు వెళ్ళి కాదు కూర్చోండి నేను సార్తో మాట్లాడుస్తాను రావు గారికి సారీ చెప్పండి బాయ్ బాయ్ వెళ్ళండి ఏంటే నీ మంచి ఫ్లో లో ఉన్నప్పుడు అని చెప్పి కట్ చేస్తావు కట్ చేయకపోతే బోర్డు మునిగిపోవడం కాదు కంప మునిగిపోయింది సరే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అమ్మాయి కనపడితే మీకు చెప్పడానికి అమ్మాయి నువ్వు చూడలేదుగా మీరు చూడలేదు కదా నైస్ టైమింగ్ టూ మినిట్స్ లో వాట్సాప్ లో అమ్మాయి ఫోటో వస్తది రాగానే నీకు ఫార్వర్డ్ చేస్తా చేస్తాను అయితే నాకు ఉన్న టైం టూ మినిట్స్ నేను చెప్తుంది నా టైం గురించి నేను చెప్పేది మీ టైం గురించి నైస్ టైమింగ్ ఓకే సార్ బాయ్ జాతండి ఓకే బాయ్ ఏమండి ఆ టవర్ చూసారా ఆ స్క్రీన్ చాలా ఫేమస్ నేను చాలా సెలవు మిమ్మల్ని తీసుకెళ్తాను యూ రీల్ లైక్ హలో ఏ రా సీను ఫోన్ చేస్తుంటే ఎత్తవే ఆ పిల్లకి ఫోన్ నేను మాట్లాడతాను ఆ పిల్ల ముసలితో మాట్లాడదంట ఆ పైగా మీ ఇంట్లో కూడా ఉండదంట మనకు ఫుడ్ ఖర్చు మిగులుతుంది ఈ నాలుగు రోజులు తిప్పి ఫ్లైట్ ఎక్కిచ్చేసి దరిద్రం వదులుతుంది దరిద్రం వదలాలంటే అమ్మాయి దొరకాలి కదా అయినా నీ నెంబర్ తీసుకున్నప్పుడు నువ్వు ఆ నెంబర్ తీసుకోవాలి కదరా తీసుకోవాలి కదరా తీసుకోవాలి కదరా తీసుకోవాలి కదరా మమ్మీ ఏమైందో చెప్తే షాక్ అయిపోతావు ఏమైందిరా చెప్పండి కేంద్ర అంకుల్ వాళ్ళ ఇంటి మీద పిడుగు పడింది ఆంటీ ఇక్కడ కూడా పిడుగులు పడతాయా పిడుగులకు అడ్రస్ లే ఉంటాయా ఆంటీ మీకు అభ్యంతరం లేకపోతే ఈ నాలుగు రోజులు మీ ఇంట్లో ఉండమన్నారు బాలేదాని ఇది నీ ఇల్లు అనుకో జోక్ అయినా ఫ్లైట్ లోని జారిపోయిన ఫార్చూన్ పారాచూట్ వేసుకుని మరి క్యాచ్ చేసినట్టు ఎలా క్యాచ్ చేసావా పక్కన లేవు కదా రావు ఈ చెన్